చందమామ రామాయణం 8వ భాగం, అయోధ్యకాండ.
రెండవ భాగం.
రాముణ్ణి అడవులకు నెట్టి భరతుడికి రాజ్యాభిషేకం జరిగే ఉపాయం నేను చెబుతాను విను. విని నేను చెప్పినట్లు నడుచుకో. ఒకప్పుడు దేవాసుర యుద్ధంలో ఇంద్రుడికి నీ భర్త సహాయంగా వెళ్ళాడు. ఆయన వెంట నీవు వెళ్ళావు. దండకారణ్యాలలో మత్స్యధ్వజుడు ఏలే వైజయంతం వద్ద శంబరుడు అనే మహాబలశాలి అయిన అసురుడితో నీ భర్త గొప్పగా యుద్ధం చేసి గాయపడి మూర్ఛిల్లాడు. అప్పుడు ఆయనను నీవు యుద్ధరంగం నుండి దూరంగా తీసుకుపోయి ఆయన ప్రాణాలు కాపాడవు. స్పృహ తెలిసాక ఆయన నీ సేవకు సంతోషించి నీకు 2 వరాలు ఇచ్చాడు. కానీ వాటిని నీవు తరువాత కోరుకుంటాను అని అన్నావు. చూశావా, ఇప్పుడు ఆ 2 వరాలు కోరుకునే సమయం వచ్చింది. రాముడిని 14 ఏళ్లు అడవులకు పంపమని, భరతుడికి పట్టాభిషేకం చెయ్యమని నీవు ఇప్పుడు నీ భర్తను కోరు అని మంధర కైకేయికి హితవు చెప్పింది. కైకేయి పాపం సహజంగా మంచి స్వభావం కలదే, కాని మంధర చేసిన బోధనలతో ఆమె మనస్సు పెడదారి పడింది. ఆ మంధర తన తలలో ఒక చెడ్డభావం ప్రవేశపెట్టడంతో పాటు ఆ ఆలోచన సానుకూలమయ్యే ఉపాయం కూడా చెప్పింది. కైకేయి మంధరను, ఓసి గూనిదానా, నిజంగా నీవెంత తెలివిగలదానివే, నా మేలు నీవు కోరినట్లుగా మరెవరూ కోరరు కదా అని ప్రశంసించింది. ఆమె గూనిదాని సలహాతో తన నగలన్నీ తీసివేసి చిరిగిన కోక ఒకటి చుట్టుకుని కోపగృహానికి వెళ్ళి కటిక నేల మీద అలిగిన దానిలాగా పడుకున్నది. నీ భర్త నిన్ను చూడవచ్చినప్పుడు కంటికి మంటికి ఏకధారగా ఏడు. నీ కోపం గాని నీ శోకం గాని రాజు కొంచెమైనా భరించలేడు. వాటిని పోగొట్టడానికి ఆయన తన ప్రాణాలనైనా ఇస్తాడు. నేను చెప్పిన 2 వరాలు ఇచ్చేదాకా నీవు మెత్తబడకు. నీకు మణులు, ముత్యాలు, బంగారము ఇస్తానంటాడు. అక్కర్లేదని బెట్టు చెయ్యి. ఆలోచించుకో. భరతుడు 14 ఏళ్లు రాజ్యపాలన చేశాక అతన్ని ఎవరూ కదిలించలేరు అన్నది మంధర. ఆ శంబరాసురుడి కన్నా నీకు ఎక్కువ తంత్రాలు తెలుసుగదే అని కైకేయి మంధరను మెచ్చుకున్నది. తన భర్త తనకు వరాలు ఇవ్వని పక్షంలో చనిపోవడానికి కూడా ఆమె నిశ్చయించుకున్నది. దశరథుడు రామపట్టాభిషేక ప్రయత్నాలకు ఆజ్ఞ ఇచ్చి ఈ శుభవార్త కైకేయికి తానే స్వయంగా తెలిపే ఉద్దేశంతో కైకేయి శయనగృహానికి వచ్చి అక్కడ ఆమె లేకపోవడం చూసి ఆశ్చర్యపడి, కైకేయి ఎక్కడ ఉన్నావు అని పిలిచాడు. జవాబు లేదు. ఆయన అంతఃపుర ద్వారం దగ్గరకు వచ్చి అక్కడి ద్వారపాలికను కైకేయి ఎక్కడా అని అడిగాడు. ద్వారపాలిక భయంతో చేతులు జోడించి, ప్రభూ, వారు కోపగృహంలో ఉన్నారు అని చెప్పింది. దశరథుడు కలవరపడుతూ కోపగృహానికి వెళ్ళి అక్కడ నేలపైన పడి ఉన్న కైకేయిని చూశాడు. 1,00,000 వరహాల విలువ చేసే ముత్యాలహారాలు, ఇతర ఆభరణాలు నేలపై చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఆకాశంలో నక్షత్రాలలాగా అవి మెరుస్తున్నాయి. దశరథుడు కైకేయిని సమీపించి ఎంతో ప్రేమతో ఆమెను బుజ్జగిస్తూ, దేవీ, నీకు ఎందుకు ఇలా కోపం వచ్చింది? ఎవరి మీద నీ కోపం? ఎవరన్నా నిన్ను తిట్టారా? అవమానించారా? ఒంట్లో సరిగ్గా లేదా? వైద్యులను పిలిపించినా? ఎందుకు ఏడుస్తావు? ఊరుకో. కావాలంటే నువ్వు ఎవరిని దండించమంటావో చెప్పు. వాళ్ళు నిర్దోషులైనా సరే వాళ్లను నీకోసం శిక్షిస్తాను. నీకోసం ఏ దరిద్రుణ్ణి అయినా ధనికుణ్ణి చేస్తాను. నీకు నాతో పాటు మిగిలిన వారంతా విధేయులే ఉండగా ఈ దుఃఖం దేనికి? నీ కోరిక ఏమిటో చెప్పు. నా ప్రాణాలు వడ్డీ అయినా సరే ఆ కోరిక తీరుస్తాను. లేచి కూర్చో కైకేయి, లేచి కూర్చో అన్నాడు. ఈ మాటలు విని కైకేయి, నాకు ఎవరూ అపకారం చేయలేదు, అవమానమూ చేయలేదు. నాకు ఒక కోరిక ఉన్నది, దానిని మీరు తీరుస్తారని ప్రమాణం చేసినట్లయితే చెబుతాను అన్నది. దశరథుడు ఈ మాటలకు చిరునవ్వు నవ్వి కైకేయి జుట్టు చేతితో నిమురుతూ తన ప్రాణంతో సమానమైన రాముడిపైన ఒట్టు పెట్టుకుని ఆమె కోరిక తీర్చటానికి ప్రమాణం చేశాడు. అప్పుడు కైకేయి దశరథుడికి శంబరాసురుడితో జరిగిన యుద్ధాన్ని, మూర్ఛితుడై ఉన్న సమయంలో తాను ఆయనను రక్షించి దూరంగా తీసుకుపోయి పరిచర్యలు చేసిన విషయాన్ని, ఆ సమయంలో ఆయన 2 వరాలు ఇస్తాను కోరమంటే తాను తరువాత కోరుకుంటానన్న సంగతి జ్ఞాపకం చేసింది. తర్వాత ఆ వరాలు 2 బయటపెట్టింది. రాముడికి జరగబోతున్న పట్టాభిషేకాన్ని భరతుడికి చెయ్యాలి. రాముడు నారబట్టలను, కృష్ణాజినాన్ని, జడలను, మునివేషాన్ని ధరించి 14 ఏళ్లు దండకారణ్యంలో నివసించాలి. ఈ మాటలు వింటూ ఉంటే దశరథుడికి ఏదో భయం పుట్టుకొచ్చింది. స్పృహ తప్పినట్లయింది. కాళ్ళు చేతులు వణికాయి. బాధతో నిట్టూర్పులు విడుస్తూ ఆయన కైకేయిని నానా తిట్లు తిట్టాడు. నీవు రాజకుమార్తెవనుకుని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను, కానీ నీవు విషం కక్కే పామువు. నిన్ను తల్లిగా చూసుకుంటాడు కదా, ఆ రాముడికి ఇంత ద్రోహం ఎలా తలపెట్టావు? నేను నీకేం ద్రోహం చేశాను? ఏ మహాపాతకం చేశాడని రాముణ్ణి అడవికి పంపను? నా ప్రాణాలనైనా వదలగలను, కానీ రాముణ్ణి చూడకుండా బ్రతకలేనే. ఈ దిక్కుమాలిన ఆలోచన మానుకో. నీ కాళ్ళు నెత్తిన పెట్టుకుంటాను. నన్ను కరుణించి ఈ వరం అడగకు. భరతుడంటే నాకు ప్రేమ లేదేమోనని పరీక్ష చెయ్యటానికి ఇలా అని ఉంటావు. రాముడు చేసిన సేవలో ఎన్నో వంతు కూడా భరతుడు నీకు చెయ్యలేదు. నీకు రాముడి కంటే భరతుడు ఎక్కువ అంటే నేను నమ్మను. నీ మాటలతో నన్ను చాలా బాధపెట్టావు.
చూడు, నేను ముసలివాణ్ణి, కాటికి కాళ్ళు చాచుకొని ఉన్నాను. కావలిస్తే భూమండలమంతా తీసుకో, కానీ రాముడిపై ఆగ్రహించకు. నీకు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను అని కైకేయిని దశరథుడు ఎంతోసేపు వేడుకున్నాడు. దశరథుడు ఇలా దిగజారిపోతున్న కొద్దీ కైకేయికి ఆగ్రహం హెచ్చింది. మొదట వరాలు ఇస్తానని, ఇప్పుడు కోరిక తీరుస్తానని ప్రమాణాలు చేసి దశరథుడు బేలగా మాట్లాడటం రాజకులానికే కళంకమని ఆమె అన్నది. తన వరాలను ఉపసంహరించుకోనని, రాముడి పట్టాభిషేకం జరిగే పక్షంలో తాను చనిపోతానని అన్నది. దశరథుడు మానసిక వేదనతో దహించుకుపోయాడు. ఎటువంటి విషమ పరిస్థితి! నాయనా అడవికి పోరా అని రాముడితో ఎలా చెప్పటం? కైకేయి కోరిక ప్రకారం రామ పట్టాభిషేకం మానేస్తే ఇతర రాజులంతా పట్టాభిషేకం చాలా బాగా చేశారే అని ఎద్దేవా చెయ్యరు. కౌసల్య ముఖం ఎలా చూడటం? ఆయన తనలో తాను దుఃఖించాడు. కైకేయిని తిట్టాడు, బతిమాలాడాడు, మధ్య మధ్య మూర్ఛపోయాడు. ఆ రాత్రి ఆయనకు కాళరాత్రిలాగా గడిచి తెల్లవారింది. వశిష్ఠుడు తన శిష్యులతో సహా రాచనగరుకు వచ్చి దశరథుడి అంతఃపురం వాకిలి దగ్గర సుమంత్రుడు ఎదురుకాగా తాను వచ్చిన సంగతి రాజుగారికి చెప్పమన్నాడు. పట్టాభిషేకం ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయని, రాజుగారు కదలి రావటమే వ్యవధి అని వశిష్ఠుడు చెప్పగా సుమంత్రుడు స్వేచ్ఛగా అంతఃపురం ప్రవేశించాడు. సుమంత్రుడు వృద్ధుడు కావటం చేత రాజుగారికి బాల్య స్నేహితుడు గనుక ఆయనను ఎవరూ అడ్డుకోరు. ఆయన తిన్నగా రాజుగారు ఉన్న చోటుకి వెళ్ళి రాజుగారి మనస్థితి ఊహించక ఆయన నిద్రపోతున్నాడు అని అనుకుని, మహారాజా లేవండి, సూర్యోదయం కూడా అయ్యింది. రామపట్టాభిషేకం జరిపించటానికి అందరూ తమ రాక కోసం చాలాసేపుగా ఎదురు చూస్తున్నారు అని చెప్పాడు. దశరథుడు శోకంతో వాచి ఎర్రగా ఉన్న కళ్లతో సుమంత్రుణ్ణి చూసి, ఏమయ్యా, నన్ను నీ మాటలతో ఇంకా ఎందుకు దుఃఖపెడతావు అన్నాడు. దశరథుడు దుఃఖంలో ఉన్నాడని తెలియగానే సుమంత్రుడు చేతులు జోడించి రెండడుగులు వెనక్కు వేశాడు. దశరథుడు సుమంత్రుడితో మాట్లాడే స్థితిలో లేనందున కైకేయి, సుమంత్రుడా, తెల్లవార్లు మహారాజుకు రామ పట్టాభిషేకమన్న ఆనందంతో నిద్రలేదు. ఇప్పుడే కాస్త కునుకు పట్టింది. నీవు వెళ్ళి రాముణ్ణి పిలుచుకునిరా, ఇదే రాజుగారి ఆజ్ఞ అనుకో అన్నది. రాముడు ఇక్కడకు వచ్చి పట్టాభిషేకం చేసుకుంటాడు కాబోలు అని అనుకుంటూ సుమంత్రుడు అక్కడ నుండి కదిలాడు. నగరమంతా ఉత్సవంలాగా కోలాహలంగా ఉన్నది. రాజసభ జనంతో కిక్కిరిసి ఉన్నది. సంబారాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. రాజులందరూ కానుకలు తీసుకుని వచ్చారు. వారు తమలో తాము, రాజుగారు కనిపించరు, మనం వచ్చిన సంగతి వారికి ఎలా తెలియడం అని అనుకుంటున్నారు.
సుమంత్రుడు మర్యాదగా వారిని పలకరించి, తామంతా వచ్చిన సంగతి నేను మహారాజు గారికి తెలియజేస్తాను, వారి దగ్గరకు రాముణ్ణి తీసుకుని వెళుతున్నాను అని చెప్పాడు. ఆయన మళ్లీ వెనక్కు తిరిగి దశరథుడి అంతఃపురానికి వెళ్ళి దశరథుడు పడుకుని ఉన్న చోటికి చేరి, దశరథ మహారాజా విజయీభవ, రాత్రి గడిచి తెల్లవారి సూర్యోదయం కూడా అయ్యింది. మీకోసం బ్రాహ్మణులు, సేనాపతులు, పట్టణంలోని పెద్దలు ఎదురు చూస్తున్నారు. నిద్ర మేలుకుని జరగవలసిన శుభకార్యం జరిపించండి అన్నాడు. రాముణ్ణి తీసుకుని రమ్మనమని కైకేయి నీతో చెప్పింది కదా, తీసుకురాకుండా ఎందుకు వచ్చావు? ఆమె ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా? నేను నిద్రపోవటం లేదు, మేలుకునే ఉన్నాను. వేగంగా వెళ్ళి రాముణ్ణి తీసుకునిరా అన్నాడు దశరథుడు. సుమంత్రుడు తమ సెలవు అని చెప్పి రాజుకు నమస్కారం చేసి, ఏదో గొప్ప ఏర్పాటే జరగబోతున్నది అని తనలో తాను సంతోషపడుతూ రాజవీధి వెంట జనం ఉత్సాహంగా పట్టాభిషేకం గురించి అనుకునే మాటలు వింటూ రాముడు ఉండే నగరుకు రథం తోలుకుని వచ్చాడు. అక్కడ జనం గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. రాముడి అంతఃపురం చుట్టూ ఏనుగులు, గుర్రాలు, సైనికులు, మంత్రులు కిటకిటలాడుతున్నారు. సుమంత్రుడు వారినందరినీ తోసుకుంటూ వెళ్ళి రాముడు ఉండే ఏడంతస్తుల మేడ ప్రవేశించాడు. తాను వచ్చినట్లు రాముడికి కబురు పంపి అతని అనుమతితో రాముడు ఉండే చోటికి వెళ్ళాడు. రాముడు చక్కగా అలంకరించుకుని బంగారు చెక్కీపై కూర్చుని ఉన్నాడు. సీత ప్రక్కనే నిలబడి వింజామర వీస్తున్నది. సుమంత్రుడు రాముణ్ణి సమీపించి నమస్కరించి, తమ తండ్రిగారు కైకేయి అంతఃపురంలో ఉన్నారు, వారు మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారు అని చెప్పాడు. ఈ మాటలు విని రాముడు ఆనందంతో పొంగిపోయాడు. అతను సీతను లోపలికి పంపి పట్టాభిషేకానికి చేసిన అలంకారాలన్నింటితోనూ సుమంత్రుడి వెంట బయలుదేరాడు. అతను పులితోలు పరచిన రథం ఎక్కి కూర్చోగానే లక్ష్మణుడు కూడా వెనకగా ఎక్కి ఒక చేత్తో అన్నగారికి ఛత్రం పట్టి రెండవ చేత్తో చామరం వీచాడు. రాముడి వెనకగా గుర్రాలు, ఏనుగులు ఎక్కిన రౌతులు కోలాహలంగా వేలకొద్దీ జనము నడిచారు. రాముడి రథం దశరథుడి నగరు ప్రవేశించి 3 ప్రాకారాలు దాటి నిలిచిపోయింది. తన వెంట వచ్చిన బలగము ప్రజలు అక్కడ నిలిచిపోగా రాముడు కాలినడకను మరి 2 ప్రాకారాలు దాటి దశరథుడి అంతఃపురం ప్రవేశించాడు. ఒక అందమైన ఆసనం పైన దశరథుడు, కైకేయి కూర్చుని ఉన్నారు. రాముడు తండ్రి కాళ్లకు, తరువాత కైకేయి కాళ్లకు నమస్కరించాడు. రామా అంటూ ఏదో చెప్పబోయి దశరథుడు గొంతు పెగలక కళ్ళు మూతపడి కన్నీరు కారుస్తూ దుఃఖంతో వివసుడయ్యాడు.